ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పెద్ద పులుల సంచారం భయాందోళనకు గురిచేస్తోంది. తాజాగా ఈ ఉదయం కుమురంభీం జిల్లా కాగజ్నగర్ మండలం గన్నారంలో పెద్దపులి దాడిలో ఓ వివాహిత మృతి చెందడం సంచలనం రేకెత్తిస్తోంది. పులుల సంచారం పెరిగిన అటవీశాఖ యంత్రాంగం అంటీముట్టనట్లు వ్యవహరిస్తోందంటూ స్థానికులు ఆందోళనకు దిగారు.
కుమరం భీం జిల్లా కాగజ్నగర్ మండలం గన్నారంకు చెందిన మోర్లే లక్ష్మి పులిదాడిలో ప్రాణాలు కోల్పోయింది. ఉదయం వ్యవసాయ కూలీలతో కలిసి చేనుకు వెళ్లిన లక్ష్మి పత్తి తీస్తుండగా వెనక నుంచి పెద్ద పులి దాడి చేసింది. భయాందోళనలకు గురైన కూలీలంతా అరుపులు కేకలు వెయ్యటంతో పులి సమీప అటవీ ప్రాంతానికి పారిపోయింది. తీవ్ర గాయాలైన లక్ష్మిని సహచర కూలీలు, స్థానికులు హుటాహుటినా కాగజ్నగర్ తీసుకువెళ్లి చికిత్స అందించారు. ప్రాణాలతో కొట్టుమిట్టాడిన ఆ యువతి తుదిశ్వాస విడిచింది. లక్ష్మి మృతదేహాన్ని తీసుకుని గ్రామస్తులు కాగజ్నగర్ అటవీ కార్యాలయం ముందు ధర్నాకు దిగారు. న్యాయం చెయ్యాలంటూ డిమాండ్ చేశారు. 2 నెలలుగా పులుల సంచారం ఉందని తెలిసినా అటవీ అధికారులు పట్టించుకోలేదంటూ ఆరోపించారు. నాలుగేళ్ల కిందట దహేగాం మండలంలోని దిగడలో విఘ్నేష్, పెంచికల్పేట మండలం కొండపల్లి అటవీ ప్రాంతంలో నిర్మల అనే యువతి పెద్ద పులి దాడిలో మృతి చెందటం అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఇక ముందు ఎలాంటి ఘటనలు జరగవని అటవీశాఖ యంత్రాంగం ప్రకటించినా క్షేత్రస్థాయిలో ఎలాంటి చర్యలు చేపట్టలేదు. పైగా మహారాష్ట్రలోని తాడోబా, తిప్పేశ్వర్ అటవీ ప్రాంతాల నుంచి వస్తోన్న పెద్ద పులులకు కనీసం స్థావరాలు ఏర్పాటు చేయాలనే దానిపై కూడా అటవీశాఖ దృష్టి పెట్టడం లేదు. దాంతో అటవీ మైదాన ప్రాంతాల్లో పులుల సంచారం పెరగటం ఆవులు, మేకలు, గొర్రెలు, చివరికి మనుషుల ప్రాణాలు పోవటానికి కారణమవుతోంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాలకు కలిపి ఓ అటవీ సంరక్షణాధికారి, ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాకు కలిపి మరో అధికారి, కవ్వాల్ అభయారణ్యానికి ప్రత్యేకంగా ఫీల్డ్ డైరెక్టర్ వ్యవస్థ ఉన్నప్పటికీ పులుల సంచారంపై సరైన నిఘా ఉండటం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారిస్తే తప్ప పులుల భయం పోయేలా లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.